Hi, hello, welcome to our channel. నేను మీ నాగమణి. కేటీఆర్ మరియు సీఎం రమేష్ కుమార్ గారు లొల్లి పెట్టుకొని ఒకరిపైన ఒకరు తీవ్రమైన విమర్శలు చేసుకుంటున్నారు. దాని గురించి చర్చించడానికి మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Sreeleela గారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
కేటీఆర్ మరియు సీఎం రమేష్ గారు లొల్లి పెట్టుకొని ఒకరిపైన ఒకరు తీవ్రమైన విమర్శలు చేసుకోవడం అనేది జరుగుతుంది. దాని గురించి మీరేమంటారు మేడం?
ఇక్కడ కేటీఆర్ అనగానే బీఆర్ఎస్ లేదా టీఆర్ఎస్ ఏ పార్టీనో వాళ్ళకే తెలియదు, ఆయన అయితే తెలంగాణ. మరి ఇక్కడ చూసుకుంటే బీజేపీ నుంచి పోటీ చేసి గెలిచిన సీఎం రమేష్ గారు, ఆయన ఆంధ్రప్రదేశ్. అసలు వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏంటి, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఆ కారణాలు ఏంటి అంటే, నిజంగా కేటీఆర్ గురించి మనం గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ అవ్వక ముందే 10 సంవత్సరాలు తెలంగాణలో వాళ్ళు ఏ విధంగా పరిపాలన చేశారో చూసాం. కానీ ఆ తీవ్రమైన వ్యతిరేకత అంటే రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ అప్పుడు వీళ్ళు ఏంటి, వీళ్ళ మనస్తత్వం ఏంటి, జగన్మోహన్ రెడ్డితో వీళ్ళు చేస్తున్న కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ కూడా బయటపడిన తర్వాత విపరీతమైన మాకైతే బాగా ఇక్కడ సెటిలర్స్గా ఉన్న వాళ్ళం అందరం కూడా వ్యతిరేకించాం తీవ్రంగా. కేటీఆర్ కేసీఆర్ గెలవటానికి వీల్లేదు, నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఇంటర్నేషనల్ లెవెల్లో ఏ విధంగా ఒక బాస్గా అంటే ఎక్కడా కూడా ఒక భారతదేశంలో ఈ రోజున నెంబర్ 1 సీఎంగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన్ని అసలు బ్రాండ్, ఏపీ బ్రాండ్ అని పిలుస్తున్నారు. అలాంటి గొప్ప నాయకుడు అరెస్ట్ అయినప్పుడు మరి ఎవరికి వాళ్ళమే శాంతియుతంగా ధర్నాలు చేస్తుంటే ఈ కేటీఆర్ చాలా ఖండించాడు, అరెస్టులు చేయించాడు, మమ్మల్ని అందరినీ రోడ్డు మీదకి వచ్చి శాంతియుతంగా కనీసం క్యాండిల్ ర్యాలీ లాంటివి కూడా చేయనీయకుండా చేశాడు.
అవును
మరి ఆ తరుణంలో అప్పుడు విన్నాము, చూసాము, అతన్ని వ్యతిరేకించాము, ఓడిపోవాల్సిందే ఈ రోజున ఇక్కడ తెలంగాణలో కేటీఆర్ కేసీఆర్ వాళ్ళు రాకూడదు అని.
అవును.
కానీ ఇక్కడ వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం గేమ్స్, ఆ గేమ్ ప్లాన్ అనేది ఏ విధంగా ఉందంటే, మరి ఇతను బీజేపీతో కలిసి కొన్ని మంతనాలు చేసి ఏ విధంగానైనా సరే తన చెల్లెలు కవిత, మరి ఆవిడ దేనికి జైలుకి వెళ్ళింది తిహార్ జైలు కంటే మద్యం కుంభకోణం.
కవిత.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కూడా అదే ఒక సంచలనంగా మారింది. అంటే ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఆ న్యూస్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఓ సంచలనంగా ఉంది.
అవును
ఎందుకు ఏంటి అంటే అసలు దాన్ని ఎన్ని లక్షల కోట్లు అని చెప్పేసి నిన్న షర్మిల అంటుంది. మరి ఈ కేటీఆర్ అసలు ఎందుకు cm Ramesh గారిని ఈ విధంగా మాట్లాడవలసి వచ్చిందంటే, అక్కడ ఇతను వెళ్ళి ఒక హెల్ప్ అడిగాడు. తన చెల్లెలు జైల్లో ఉండటం ఇవన్నీ కూడా జరిగినాయి, తన ఏదైతే పార్టీని విలీనం చేయటానికి బీజేపీలో. కానీ సీఎం రమేష్ గారు బీజేపీ పెద్దలతో మాట్లాడినప్పుడు ఆయన చెప్పింది ఏంటి, ఇంకా నీ పార్టీకి ఎక్కడా కూడా అంటే ఈ రోజున ఏదైనా సరే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ బాగుండి వాళ్ళు మంచిగా ఇంకో పార్టీలోకి వచ్చినా కూడా దానివల్ల లాభం ఉంటే ఎవరైనా తీసుకుంటారు.
అవును.
కానీ వాళ్ళ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా ఉంది, పొల్యూట్ అయిపోయింది, పూర్తిగా పొల్యూట్. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ విధంగా పొల్యూట్ అయిపోయిందో వాళ్ళది కూడా అంతే అయిపోయింది. అందుకని ఏదైనా సరే ఈ రోజున కుండెడు పాలల్లో ఒక విషం చుక్కేస్తే ఏమవుతుంది, కుండెడు పాలు కూడా పాడైపోతాయి. కాబట్టి బీజేపీకి ఏ స్థానం ఉందో మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ స్థానాన్ని ఎవరు చూస్తూ చూస్తూ జార విడుచుకోరు కదా. కాబట్టి వాళ్ళు వ్యతిరేకించటం, దాన్ని తిరిగి సీఎం రమేష్ గారు కేటీఆర్కి చెప్పటం, మరి కేటీఆర్ దీన్ని తను డైజెస్ట్ చేసుకోలేకపోయాడు. ఇది కేవలం దీని వెనక సీఎం రమేష్ పాత్రే ఉంది అన్నట్లుగా ఆయన్ని విమర్శ చేయటానికి ఈయన ఈ రోజున చూస్తూ ఉన్నాం. అప్పుడు వెంటనే ఈయన ఇచ్చిన కౌంటర్ ఏంటి ఈ రోజున వింటూ ఉంటే రమేష్ గారు ఏం మాట్లాడారంటే, మరి నువ్వు 4 నెలల క్రితం నా ఇంటికి రావటం, ఇవన్నీ మాట్లాడటం, ఇవన్నీ నిజం కాదా? ఒక్కసారి నీ గురించి ఏదైతే నువ్వు గతంలో చేసినవన్నీ కూడా 10 సంవత్సరాల పరిపాలన కూడా, అమెరికా ఎందుకు వెళ్ళావు, మాల్దీవులు ఎందుకు వెళ్ళావు, ఎక్కడెక్కడ ఏం చేసావు, అవన్నీ నేను నీ చిట్టా అంత విప్పుతాను. నువ్వు ఇప్పుడు ధైర్యం ఉంటే వచ్చి ఒక మీడియా మీటింగ్ పెడదాం, వచ్చి కూర్చుంటావా అని అడిగి. మరి ఆ ధైర్యం లేదు కదా కేటీఆర్కి, లేదు. ఎందుకంటే ఆ పార్టీ ఏం చేసింది, వాళ్ళు ఏం చేశారు, ఎలా బ్రతికారు గతంలో, వాళ్ళ నానేంటి, అదంతా మనం చూస్తూ ఉన్నాం. 10 సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారు తెలంగాణలో, తెలంగాణ అనే ఒక పేరు అడ్డం పెట్టుకొని ఏ విధంగా రాజకీయం నడిపించారనేది ఇప్పుడు మళ్ళీ అదే తెలంగాణను అడ్డం పెట్టుకుని ఏ విధంగా చేస్తున్నారో చూస్తున్నాం. అంటే వీళ్ళ పద్ధతి ఏంటంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, అది పరిస్థితిలో ఉన్నారు. ఖచ్చితంగా సీఎం రమేష్ గారు అయితే కేటీఆర్ అంటే కొరివితో తలగోక్కోవటం అంటారు చూసారా, ఆ పని అయితే చేశాడని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు మనం. ఖచ్చితంగా అదే చేశాడు. ఏదో ఆషామాషి మాట్లాడేద్దాం, ఏదో చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నాం, లేకపోతే లోకేష్ గురించి మాట్లాడుతున్నాం, ఏదైనా మాట్లాడేస్తాం అంటే అందరూ ఒకేలా ఉండరు కదా. ఈ రోజున గట్టిగా మంచి కౌంటర్ ఇచ్చారు రమేష్ గారు. మళ్ళీ ఇంకోసారి మాట్లాడకుండా, మళ్ళీ ఇట్లాంటి కుప్పి గంతులు వేయకుండా కేటీఆర్ అయితే సైలెంట్ అయిపోతాడని నేను అనుకుంటున్నాను.
Thank you madam. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.